బ్యాటు ఈ పొజిషన్ ఇంతే ఉండాలి, ఇంకా పైకి లేపు ఉండకూడదు. ఏమి ఈ పొజిషన్ ఉండాలా? లైట్గా బ్యాక్ ఫుట్, ఫ్రంట్ ఫుట్, అప్పుడు బ్యాట్ పైకి వస్తుంది. ఆ మూమెంట్లో బ్యాట్ అనేది పైకి వస్తుంది ఆటోమేటిక్. సో వచ్చి ఫ్రంట్ ఫుట్ వేసిన తర్వాత ఆ బాల్ పొజిషన్ బట్టి దాంట్లో పడుతుందా, గుడ్ లైన్ పడుతుందా, ఓవర్ పిచ్ పడుతుందా అని అర్థమైంది కదా మీకు. అలాంటప్పుడు ఫుట్ వేసి పొజిషన్ మధ్యలో పడితే షార్ట్ పిచ్ బాల్ అయితే ఫుట్ వేసుకొని ఫుట్ వేసుకొని అట్లా ఆడచ్చు. ఏమి లేదు గుడ్ లెంత్ బాల్ అయితే మాత్రం కంపల్సరీ డిఫెన్స్. ఏమి గుడ్ లెంత్ బాల్ పడ్డదంటే కంపల్సరీ డిఫెన్స్. ఓవర్ పిచ్ పడతాయి, ఓవర్ పిచ్ పడ్డే వేసుకున్నప్పుడు అంటే షార్ట్ అని ఆడవచ్చు, డ్రైవ్స్ అని ఆడవచ్చు. ఏమి డ్రైవ్స్ అంటే అది లేటుగా రానియాలి లోపలికి, బాల్ లోపలికి వచ్చిన తర్వాత డ్రైవ్స్ ఆడాలి. ఏమి స్టెప్పు పడి బాలు లోపలికి వస్తుంది అనుకున్నప్పుడే ఇట్లా ఆడాలి, ఫోర్స్గా ఆడాలి, క్యాచ్ పోకుండా లోపలికి రానిచ్చుకొని బాలు ఫోర్స్గా ఆడితే డ్రైవ్స్ బాల్ వెళ్ళిపోతుంది. ఇంకా కవర్స్, కవర్స్ బాల్ స్టెప్ పడి వస్తుంది. ఏమి స్టెప్ పడి బాల్ వస్తుంటుంది, మనం మామూలుగానే ఫుట్ వేసుకుంటాం. బాల్ వెళ్ళిపోతుంది అనుకున్నప్పుడు బ్యాక్ ఫుట్ వేసుకోవాలి. ఏమి ఏది ఇట్లా బ్యాక్ ఫుట్ వేసుకోవడం ఇట్లా. ఇది కూడా ఎప్పుడు ఆడాలి అంటే బాల్ వెళ్ళిపోతుంది, మనల్ని దాటి వెళ్ళిపోతుంది, ఇక్కడ దానికి వచ్చి వెళ్ళిపోతుంది అనుకున్నప్పుడు స్పీడ్గా, ఆ బాల్ ఎంత స్పీడ్గా వెళ్ళిపోతుందో అంత స్పీడ్గా మన బ్యాట్ వెళ్ళిపోవాలి. ఏమి ఇట్లా అంటే ఇట్లా బ్యాట్ అనేది ఇట్లా దించవచ్చు, ఆ బాల్ని బట్టి ఇట్లా లేపచ్చు ఇట్లా. ఇవి ఈ షాట్లు అనేవి ఒకటి ఏంటంటే బాల్ మనల్ని దాటి వెళ్ళిపోతుంది. ఏమి బాల్ మనల్ని దాటి వెళ్ళిపోతుంది అనుకున్నప్పుడు కవర్ షాట్లు, బాల్ ఎంత స్పీడ్గా వెళ్ళిపోతుందో అదే స్పీడ్లో మన బ్యాట్ మూమెంట్ రావాలి, మన బాడీ కదలికలు కూడా. అర్థమైందా? ఓకేనా? అయ్యే బాల్ వేస్తా, అన్ని బాల్ వేస్తా ఆడుతూ ఉన్నాను. ఎస్. వెనక్కి వెళ్ళిపో, వెనక్కి వెళ్ళిపోయి లోపలికి లోపలికి రాణించుకొని డ్రైవ్స్ లాగా ఆడు.
Nice. Nice shot. ఇంకో.